హాయ్ ఫ్రెండ్స్, మనం టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, వీడియోని లైక్ చేయండి. సో ఈరోజు టాపిక్లోకి వెళ్తే మనకు జాగ్రఫీ. సో జాగ్రఫీలో ఏ ఎగ్జామ్లో కూడా వెయిటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం జాగ్రఫీని చదివేటప్పుడు ఒక మ్యాప్ పాయింటింగ్ ద్వారా చదివితే మనకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో మనం ఏ టాపిక్ తీసుకున్నా కానీ కూడా దాన్ని మ్యాప్ ద్వారా ఆ ప్లేసెస్ ఎక్కడున్నాయని మ్యాప్ చేసుకుంటూ మనం గుర్తుపెట్టుకుంటే ఎక్కువ కాలం గుర్తుంటుంది. సో మనం ఒక టాపిక్ ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము. ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశము దీన్నే భారత ప్రామాణిక కా కాలరేఖాంశము అంటాం. అంటే భారతానికి భారతదేశానికి ప్రామాణిక కాలాన్ని ఈ రేఖాంశం ఆధారంగానే మనము గుర్తిస్తాం. సో ఇది యాక్చువల్గా ఎప్పుడు తీసుకున్నారు అంటే ఇది ఈ రేఖాంశం అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ సెప్టెంబర్ ఒకటి నుంచి తీసుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా వచ్చేసి మొత్తంగా మనకు ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా పోతుంది. ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతమైన పాండిచ్చేరి ఒక ప్రాంతం యానాను యానం గుండా ఇది వెళ్ళడం జరుగుతుంది. సో దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక కోడ్ ద్వారా మనం చూద్దాం. ఇప్పటివరకు రెండు వీడియోస్ చేశాను జాగ్రఫీ మీద, మూడు వీడియోస్ దాకా చేశాను. అది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడకపోతే చూడండి. సో ఈ యొక్క కోడ్ వచ్చేసి ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చూస్తే, ఉత్తర ఆంధ్రాకి ఛత్తీస్గఢ్కి మధ్యలో ఒడిస్సా ఉంటుంది అనేది కోడ్. అంటే ఈ కోడ్ అనేది ఎలా ఎలా వచ్చింది అనేది చూస్తే మనం ఇప్పుడు మ్యాప్లో ఉత్తరాంధ్ర మనకు తెలుసు. మనకు ఉత్తరాంధ్ర ఎక్కడ ఉంటుంది మ్యాప్లో చూడండి, ఇక్కడ మ్యాప్లో ఇక్కడ ఉంటుంది ఉత్తరాంధ్ర అనేది ఇక్కడ ఉంటుంది. ఈ ఉత్తరాంధ్రకి మరియు ఛత్తీస్గఢ్, ఛత్తీస్గఢ్ అంటే ఇది ఛత్తీస్గఢ్, ఇది ఛత్తీస్గఢ్, ఇది మన తెల ఇక్కడ తెలంగాణ, ఇది ఛత్తీస్గఢ్ అండ్ ఇది వచ్చేసి ఒడిస్సా. ఈ యొక్క ఒరిస్సా ఇక్కడ ఉంది, ఇది మన ఆంధ్రప్రదేశ్ ఇది. సో ఇదంతా ఉత్తరాంధ్ర కదా. ఈ ఉత్తరాంధ్రకి ఛత్తీస్గఢ్కి మధ్యలో ఒడిస్సానే కదా ఉండేది, ఇది తెలంగాణ ఏరియా. సో ఇక్కడ మనకు ఒరిస్సా ఉంటుంది. సో మ్యాప్ ద్వారానే కోడ్ అనమాట. సో ఉత్తరాంధ్రకి ఛత్తీస్గఢ్కి మధ్యలో ఒరిస్సా ఉంటుంది అనేది కోడ్. సో చూద్దాం ఇప్పుడు ఆ కోడ్లో ఉత్తర అంటే ఉత్తర అంటే ఉత్తరప్రదేశ్, ఉత్తరప్రదేశ్ గుండా పోతుంది కదా. ఇక చూడండి ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది చూడండి. ఇక్కడ నుంచి ఉత్తరప్రదేశ్, ఉత్తర అంటే ఉత్తరప్రదేశ్, ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్ అంటే ఇది ఛత్తీస్గఢ్ మనకు తెలుసు ఛత్తీస్గఢ్. అండ్ మధ్యలో మధ్యలో అంటే ఇక్కడ మధ్యప్రదేశ్, మధ్యలో అంటే మధ్యప్రదేశ్ అంటే మధ్యప్రదేశ్ గుండా. ఓకే, నెక్స్ట్ ఒడిస్సా ఉంటుంది అంటే ఒడిస్సా, ఒడిస్సా అంటే ఇది మనకు ఒడిస్సా గుండా ఇలా వెళ్తుంది. అలాగే ఇది ఒక కేంద్రపాలిత ప్రాంతమైన యానం గుండా కూడా వెళ్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి, పాండిచ్చేరి భాగమైన యాన యానం గుండా వెళ్తుంది. సో ఏ ఏ ప్రాంతాల గుండా వెళ్తుంది అంటే యూపీలో వచ్చేసి ఇక్కడ అలహాబాద్, వారణాసి, మీర్జాపూర్, శంకర్గర్ కోట మీర్జాపూర్లో. సో ఈ ఏరియాస్ మీదుగా ఇక్కడ వెళ్తుంది. మధ్యప్రదేశ్లో వచ్చేసి రేవా, జబల్పూర్కు సమీపంగా వెళ్తుంది. ఛత్తీస్గఢ్లో వచ్చేసి రాయ్పూర్ మీదుగా వెళ్తుంది మరియు బైకుంఠపూర్ మీదుగా వెళ్తుంది. ఇది ఒక బైకుంఠపూర్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ బైకుంఠపూర్కి ఈ ఇరవై మూడున్నర డిగ్రీల కర్కట రేఖ అనేది ఈ యొక్క ఎనభై రెండున్నర డిగ్రీల రేఖ అనేది ఇక్కడ ఖండించుకోవడం జరుగుతుంది, బైకుంఠపూర్ వద్ద ఖండించుకుంటాయి. సో అదేవిధంగా నెక్స్ట్ ఒడిస్సాలో కోరాపుట్ మీదుగా, ఆంధ్రప్రదేశ్లో కాకినాడ మీదుగా వెళ్తుంది. సో ఈ విధంగా ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది. సో ఇట్లా మ్యాప్ ద్వారా మనం గుర్తుపెట్టుకుంటే ఎక్కువ కాలం మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. సో అలాగే ఈ భారతదేశం అనేది మనకు చూస్తే మొత్తం ఈ యొక్క అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల తూర్పు రేఖాంశం నుంచి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల తూర్పు రేఖాంశం మధ్యలో ఉంటుంది. మన ప్రామాణిక కాలం అనేది ఈ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశంని మనం ప్రామాణిక కాలంగా తీసుకుంటాము. అలాగే garden time of India, time zone of India అనేది ఎక్కడ ఏం దేన్ని పిలుస్తాము అంటే అస్సాం అని గుర్తుపెట్టుకోండి. ఇది ఎగ్జామ్లో అడుగుతాడు. సో ఈ విధంగా అలాగే మనకు చూస్తే ప్రపంచంగా ప్రపంచ ప్రామాణిక కాలరేఖ అని గ్రీనిచ్ రేఖ అని అంటాం. దాన్ని జీరో డిగ్రీస్ రేఖాంశం అని కూడా అంటాము, లేదా గ్రీనిచ్ రేఖాంశము అంటాము. సో ఆ యొక్క రేఖాంశం నుంచి మనకు ప్రపంచ ప్రామాణిక కాలం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు సపోజ్ మన ఇండియాలో ఎనభై రెండున్నర డిగ్రీలు ఉంది, అక్కడ గ్రీనిచ్ కాడ జీరో డిగ్రీస్ ఉంటుంది. అంటే లండన్, గ్రీనిచ్ అంటే మన లండన్ నగరంలో ఉంటుంది. సో ఈ యొక్క లండన్ నగరానికి ప్రస్తుతం మన ఇండియాకి మధ్యలో కాల వ్యత్యాసం ఎంత ఉంటుంది అంటే ఐదున్నర డిగ్రీలు, ఐదున్నర గంటలు మనం ముందుంటాం. అంటే మనకి ఇప్పుడు సాయంత్రం ఐదున్నర అవుతుందంటే వాళ్ళకి అక్కడ పన్నెండు, మధ్యాహ్నం పన్నెండు అవుతుంది అని అర్థం. అంటే ఐదున్నర డిగ్రీలు వెనకుంటారు లండన్లో ఉండేవాళ్ళు. సో అలా గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఈ కాలం అనేది ఎలా తేడా, ఎట్లా డిఫరెన్స్ అనేది వస్తుంది అని చూస్తే ఇప్పుడు ఇది మొత్తం రేఖాంశాలు వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటాయి. టోటల్ రేఖాంశాలు వచ్చేసి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటాయి. సో ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ప్రతి డిగ్రీకి నాలుగు నిమిషాల చొప్పున టైం పెరుగుతుంది. అంటే మూడు వందల అరవై డిగ్రీల్లో ఒక్కొక్క డిగ్రీకి నాలుగు నిమిషాల టైం గ్యాప్ వస్తుందన్నమాట. అంటే అక్కడ జీరో డిగ్రీ ఉంది, ఇక్కడ ఎంత ఉంది, ఎనభై రెండున్నర డిగ్రీలు ఉంది, ఇక్కడ ఎనభై రెండున్నర డిగ్రీలు ఉంది. ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ జీరో డిగ్రీస్ ఉందనుకుంటే ఇటు నుంచి మనం ఎనభై రెండున్నర డిగ్రీల దగ్గర ఉన్నాం, ఎనభై రెండున్నర డిగ్రీల దగ్గర ఉన్నాం. అంటే మనకు కాల వ్యత్యాసం ఎంత, ఐదున్నర గంటలు అంటున్నాం. మరి ఐదున్నర గంటలు ఎలా వచ్చింది అంటే చూస్తే ఈ ఎనభై రెండున్నర అంటున్నాం కదా, అంటే ఎనభై రెండున్నర ఓకే. అయితే ఒక ఒక డిగ్రీకి ఏమంటున్నాం, ఒక డిగ్రీకి నాలుగు నిమిషాలు తేడా ఉంటుంది. ఒక డిగ్రీ రేఖాంశానికి ఒక డి ఒక రేఖాంశం నుంచి ఇంకొక రేఖాంశానికి నాలుగు నిమిషాల తేడా ఉంటుంది అంటున్నాం. అంటే ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఇది. అంటే గుర్తుపెట్టుకోండి, తూర్పు వైపుకు వెళ్తున్న కొద్దీ ఇటు తూర్పు వైపుకు వెళ్తుంటే ప్లస్ చేయాలి, పశ్చిమ వైపు వెళ్తుంటే మైనస్ చేయాలి. సో తూర్పు వైపు ఇది మన తూర్పు రేఖాంశము, సో మనము ప్లస్ చేస్తాం. అంటే ఈ సున్నాకి మనకు ఇప్పుడు ఎంత? ఎనభై రెండున్నర డిగ్రీలు. అంటే ఫస్ట్ ఎయిటీ ఎయిటీ ఇంటూ ఒక్కొక్క డిగ్రీకి నాలుగు నిమిషాలు అంటే ఎనభై అంటే త్రీ ట్వంటీ మూడు వందల ఇరవై నిమిషాలు ప్లస్ ఇక్కడ టూ ఉంది అంటే టూ ఇంటూ ఫోర్ అంటే ఎయిట్ అంటే ఎంత వస్తుంది చూడండి, టూ ఇంటూ ఫోర్ అంటే ఎయిట్ వస్తుంది. సో ఎనిమిది నిమిషాలు. ఓకే, నెక్స్ట్ హాఫ్ డిగ్రీ ఉంది కదా, వన్ డిగ్రీ అంటే ఫోర్, హాఫ్ అంటే టూ. సో మనకి ఇంకొక రెండు నిమిషాలు అంటే మొత్తం ఎంత వస్తుంది అంటే త్రీ థర్టీ మూడు వందల ముప్పై నిమిషాలు వస్తుంది. మూడు వందల ముప్పై నిమిషాలు వస్తుంది. అంటే మూడు వందల ముప్పై నిమిషాలు అంటే ఎంత గంటలలో? ఐదున్నర గంటలే కదా, ఐదున్నర గంటలే. సో తూర్పు రేఖాంశం కాబట్టి ప్లస్, తూర్పు రేఖాంశం కాబట్టి ప్లస్ అంటే ఈ యొక్క లండన్ టైంకి మనకు ఐదున్నర గంటల తేడా ఉంటుంది. అంటే గుర్తుపెట్టుకోండి, తూర్పు వైపు వెళ్తున్నప్పుడు ప్లస్ చేసుకుంటాము, పశ్చిమ రేఖాంశము అన్నప్పుడు మైనస్ చేస్తాము. గంటకు అంటే ఒక నిమిషానికి నాలుగు నిమిషాలకు ఒక రేఖాంశం, నాలుగు నిమిషాలకు ఒక రేఖాంశం అంటే పదిహేను రేఖాంశాలకు ఎన్ని నిమిషాలు పడుతుంది? పదిహేను నాలుగు అరవై కదా, అరవై నిమిషాలు అంటే ఒక గంట. అలాగే ఇరవై నాలుగు గంటలకు ఎంత పడుతుంది? ఇరవై నాలుగు ఇంటూ వేస్తే మనకు ఎంత వస్తుంది? Three sixty degrees. Total ఉన్న రేఖాంశాలన్నీ మూడు వందల అరవై రేఖాంశాలు. ఈ యొక్క మూడు వందల అరవై డిగ్రీల రేఖాంశాలుగా విభజించినది ఎవరు అంటే గుర్తుపెట్టుకోండి, హిప్పార్కస్ అంటాం. హిప్పార్కస్ అంటాం. ఒక డిగ్రీకి ఇంకొక డిగ్రీకి మధ్యలో నూట పదకొండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అంటే మన మ్యాప్లో ఈ యొక్క ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ప్రతి డిగ్రీకి నూట పదకొండు కిలోమీటర్లు యాడ్ చేసుకుంటూ పోవాలి. నూట పదకొండు కిలోమీటర్లు యాడ్ చేసుకుంటూ పోతాం అనమాట. ఆ విధంగా నూట పదకొండు కిలో. అయితే దీని మీద మనకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దీని మీద మనకు ప్రాబ్లమ్స్ అడుగుతాడు. ఒక ప్రాబ్లం ఉంటుంది జాగ్రఫీ నుంచి. సో ఈ యొక్క టైమింగ్ మీద ఒక అడుగుతాడు. సో దాని గురించే ఇదంతా చెప్తున్నాను. సో ఫస్ట్ చూద్దాం ఆ ప్రాబ్లం అనేది ఎట్లా చేయాలనేది చూద్దాం. లండన్లో పది గంటలకు బీబీసీ న్యూస్ ప్రసారమైనట్లయితే నలభై ఐదు డిగ్రీల తూర్పు, ఇది గుర్తుపెట్టుకోండి, ఏంది తూర్పు గుర్తుపెట్టుకోండి. సో నలభై ఐదు డిగ్రీల తూర్పు రేఖాంశంపై గల తూర్పు రేఖ బాగ్దాద్లో స్థానికంగా ఎన్ని గంటలు అవుతుంది అంటే లండన్లో పది గంటలు అవుతుందబ్బా. అంటే లండన్లో పది గంటలు, లండన్లో పది గంటల టైం అవుతుంది. సో ఇక్కడ ఏమన్నాడు తూర్పు, తూర్పు అంటే మనం ప్లస్సే కదా, తూర్పు అంటే ప్లస్సే. ఓకే, తూర్పు అంటే ప్లస్ చేస్తాం. ఎంత అవుతుంది అంటాడు. అంటే ఏంటి నలభై ఐదు డిగ్రీలు అంటే నలభై ఐదు డిగ్రీలు అంటే ఒక డిగ్రీకి ఎంత నాలుగు నిమిషాలే కదా. అంటే నలభై ఐదు డిగ్రీలకు ఎంత అంటే నలభై ఇంటూ నాలుగు అంటే ఎంత నూట అరవై నిమిషాలు. అలాగే ఐదు డిగ్రీలు, ఐదు డిగ్రీలు ఐదు ఇంటూ నాలుగు అంటే ఇరవై నిమిషాలు. అంటే మొత్తం ఎంత నూట ఎనభై నిమిషాలే కదా. నూట ఎనభై నిమిషాలు బై సిక్స్టీ అంటే ఎంత మూడు గంటలే కదా, మూడు గంటలు. అంటే పది గంటలకు ఇక్కడ తూర్పు కాబట్టి ప్లస్ చేస్తున్నాం అంటే మూడు గంటలు, అంటే మూడు గంటలు. పదికి మూడు గంటలు అంటే ఎంత అవుతుంది ఒకటి, మధ్యాహ్నం ఒకటి అంటే ఒకటి అవుతుంది. అంటే ఇక్కడ బాగ్దాద్లో ఒకటి అవుతుంది, తూర్పు ప్లస్ చేసాం, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకోటి చూద్దాం, ఇంకో ప్రాబ్లం చూద్దాం. లండన్లో పది గంటలకు న్యూస్ ప్రసారమైనట్లయితే నలభై ఐదు డిగ్రీల పశ్చిమ రేఖాంశంపై గల శాంతోస్లో, ఇక్కడ చూడండి పశ్చిమ అన్నాడు, ఓకే, అనే నగరంలో ఎన్ని గంటలు వినగలుగుతారు అంటున్నాడు. లండన్లో పది గంటలకు న్యూస్ వస్తుందంట, అక్కడ ఎన్ని గంటలకు అదే ఛానల్లో వినగలుగుతారు అంటున్నాడు. అంటే చూడండి పది గంటలకు, ఓకే, ఇప్పుడు ప్లస్ చేయాలా మైనస్ చేయాలా? పశ్చిమ అంటే ఇటు సైడ్ వెళ్తుర్రు, ఇటు సైడ్ పశ్చిమ సైడ్ వెళ్తుర్రు అంటే మైనస్. సో మైనస్, ఓకే. ఎన్ని డిగ్రీస్ అంటుండు? నలభై ఐదు డిగ్రీలు అంటుండు. నలభై ఐదు డిగ్రీలు, నలభై ఐదు డిగ్రీలు తెలుసు, ఒక డిగ్రీకి ఎంత? నాలుగు నిమిషాలు. సో నలభై ఇంటూ నాలుగు ఎంత? నూట అరవై ప్లస్ ఐదు ఇంటూ నాలుగు ఎంత? ఇరవై, ఎంత? నూట ఎనభై బై సిక్స్టీ అంటే మూడు గంటలు. ఓకే, ఇప్పుడు ఇందాక ప్లస్ చేసాం, ఇప్పుడు పశ్చిమ అంటే మైనస్ చేయి అంటే ఎంత? సెవెన్ అవుతుంది, అక్కడ సెవెన్ అవుతుంది అని ఆన్సర్ వస్తుంది. సో ఈ విధంగా మనకు క్వశ్చన్స్ అడుగుతాడు. సో ఏం లేదు, తూర్పు అంటేనేమో ప్లస్ చేస్తాం అండ్ పశ్చిమ అంటేనేమో మైనస్ చేస్తాం. అదేవిధంగా మనం గుర్తుపెట్టుకోవాలి ఇంకొకటి ఏంటి అంటే ఒక డిగ్రీకి నాలుగు నిమిషాలు అనేది గుర్తుపెట్టుకుంటే ఇక్కడ ఎన్ని డిగ్రీలు ఇస్తే అంతా ఇంటూ నాలుగు వేస్తాం, దాన్ని గంటల్లో కన్వర్ట్ చేసుకుంటాం. గంటలో కన్వర్ట్ చేసుకుంటే మనకు ఎగ్జాక్ట్ టైమింగ్ అనేది ఎగ్జాక్ట్ మనకు టైమింగ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా మనం చేసుకుంటాం. ఓకే, ఈ విధంగా మనం జాగ్రఫీని మనం ఈ మ్యాప్ ద్వారా ఈ మ్యాప్ ద్వారా చూస్తూ చదువుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పటి నుంచి మనకు జాగ్రఫీ మీద కంటిన్యూగా వీడియోస్ చేస్తాను. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.